ఇవన్నీ ప్రింటెడ్ లో మోడల్స్ అండి. ఇక్కడ తానుల్లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. డిఫరెంట్ వెరైటీస్, తక్కువ కాస్ట్ నుంచి ఎక్కువ కాస్ట్ వరకు ఏది కావాలన్నా మీరు ఎక్కడెక్కడికో తిరగాల్సిన అవసరం కూడా వీటిలోనే మోడల్స్ అన్నమాట. తానుల్లో డిఫరెంట్. ప్రెసెంట్ మనము సెకండ్ ఫ్లోర్ లో ఉన్నామండి. సార్, త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి కదా, అన్ని ఇవే.
ఎస్ మేడం, అన్ని మొత్తం షూటింగ్ షూటింగ్.
ఎన్ని మోడల్స్ ఎక్కడి నుంచి పట్టుకొస్తున్నారు సార్ మీరు అసలు? ఈ రోజు మనం వచ్చేసాము Shri Balaji cut pieces కండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. అలాగే ఈ రోజు కూడా ఇక్కడ నుండి వెరైటీస్ అయితే చూడబోతున్నామండి. Address కూడా క్లియర్ గా చెప్తాను మీకు. విజయవాడ కృష్ణవేణి కాంప్లెక్స్ ఉంటుంది కదా, దానికి బ్యాక్ సైడే ఉంటుంది. Avala hospital opposite road అన్నమాట. మీకు నియర్ బై ఎక్కడ వస్తుందంటే Kummari Street అంటారు. ఇంకా మీకు ఇంకా లొకేషన్ తెలియలేదు అనుకుంటే వీడియోలో నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్ కి కాల్ చేసినా మీకు కరెంట్ లొకేషన్ సెండ్ చేస్తారు, ఈజీగా వచ్చేసేయచ్చు. షూటింగ్ అండ్ షర్టింగ్ ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మోడల్స్ అండి. మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇంకా మీరు ఇక్కడ ర్యాక్స్ లో చూడొచ్చు ఎన్ని మోడల్స్ ఉన్నాయో. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ షర్టింగ్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి షూటింగ్ అన్నమాట, ప్యాంట్స్ అన్నమాట. ఇవి క్లాత్లు తానుల్లో ఉంటాయండి. ఇలాగా అసలు ఈ లేని కలర్ ఉండదు అండ్ లేని మోడల్ ఉండదు. వెరైటీస్ ఏంటంటే అసలు లేడీస్ కి శారీస్ ఎన్ని వెరైటీస్ ఉంటాయో మనకి జెంట్స్ కూడా అన్ని అన్ని వెరైటీస్ లో మనకి ప్యాంటింగ్ షర్టింగ్ క్లాత్స్ ఉంటాయి అన్నమాట. ఇలాగా షూటింగ్ అండ్ షర్టింగ్ క్లాత్స్ అయితే వస్తాయి అండ్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుందండి. వీళ్ళ దగ్గర వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి, అంటే ప్యాంట్ షర్ట్ కలిపి వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి అన్బ్రాండెడ్, బ్రాండెడ్ కూడా ఉంటాయి, నాన్ బ్రాండెడ్ రెండు ఉంటాయండి. సో ఇలాగ మీకు ఏది కావాలన్నా, మీరు ఎవరైనా హోల్సేలర్స్, రీసేలర్స్, మీరు ఇంటి దగ్గర వ్యాపారం చేయాలి అనుకునే వాళ్ళు, కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు, లేదంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి పెట్టుబడులకి, పెళ్లిళ్ళకి ఎవరికైనా పెట్టాలనుకున్నా తక్కువ కాస్ట్ లో మనకి రీజనబుల్ కాస్ట్ లో అన్నమాట మోడల్స్ వెరైటీస్ కావాలి, మంచి క్వాలిటీ కావాలంటే ఖచ్చితంగా ఈ షాప్ అయితే విజిట్ చేయండి. త్రీ ఫ్లోర్స్ ఉంటాయండి. త్రీ ఫ్లోర్స్ కూడా మనకి ప్యాంట్ షర్ట్స్ ఉంటాయి. వైట్ లో లెనిన్ లో కూడా వైట్ ఉంటుంది. వైట్ లో మనకి ఏంటంటే ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కదా, క్రిస్మస్ కి కూడా లెనిన్ లో ఎవరికైనా పెట్టాలి, ఎక్కువ మంది పాస్టర్స్ కి పెడుతూ ఉంటారు కదా, లేదంటే ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ కూడా పెట్టుకుంటూ ఉంటారు. వైట్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ అనగానే. సో వాటికి సంబంధించి కూడా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇవన్నీ ప్రింటెడ్ లో మోడల్స్ అండి. ఇక్కడ తానుల్లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. మనకి బిట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి మోడల్స్ అండ్ తానుల్లో కూడా వస్తాయి అన్నమాట. ఇవన్నీ ప్రింటెడ్ లో రకాలు. ఇలా ట్రెండీ కలెక్షన్ కావాలంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. అలాగే తక్కువ కాస్ట్ లో కూడా ఉంటాయండి, తక్కువ నుంచి ఎక్కువ వరకు ఉంటాయి. అండ్ ఇక్కడ మనం చూసేది ఇది జూట్ అన్నమాట. జూట్ మీద ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇలా ఉంది కదా ప్రింట్, బ్యాక్ సైడ్ చూడండి, మీకు ఇలా తెలుస్తుంది. ఇట్లా వస్తుంది అనమాట. దీనిలో కూడా కలర్స్ మోడల్స్ చాలా ఉంటాయి. అండ్ దీంతో పాటుగా ఇది చూడండి ఎంత ట్రెండీ డిజైన్ అంటే అసలు చాలా బాగుంటుంది. యూత్ కి, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ కి అందరికి బాగుంటదండి. చాలా లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్. సో వీళ్ళ దగ్గర ఏంటంటే బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ రెండు ఉంటాయండి. ఇక్కడ చూడొచ్చు మనము, ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. వీటిలోనే తానుల్లోనే మనకి ఇంకా కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ తో ఉంటాయి.
మనకి ఇది కాస్ట్ అంతా కూడా మనకి హోల్సేల్ కాస్ట్ కే ఇస్తారండి. సింగిల్ అయినా తీసుకోవచ్చు, అలాగే మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా ఒక దానిలో ఇవి ఇట్లా తానులు తానులు కావాలన్నా తీసేసుకోవచ్చు, లేదంటే మనకి ప్యాంట్ షర్ట్ కటింగ్ కావాలన్నా కూడా చేసిస్తారు. కూడా వీటిలోనే మోడల్స్ అన్నమాట. తానుల్లో డిఫరెంట్ వెరైటీ. అక్కడ మనం ప్రింటెడ్ లో తానులు చూసాం కదండి, ఇక్కడ బిట్స్ అన్నమాట. ఇలా బిట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఇప్పుడు వచ్చే కస్టమర్స్ అందరికీ కూడా క్లియర్ గా తెలియాలి అని చెప్పి ఇక్కడ చూడండి ఎంత నీట్ గా ర్యాక్స్ అయితే చేసి పెట్టేశారు. సో ఇట్లాగా మనకి printed, checks, plains, light colours, ఇలా చెక్స్, లెనిన్ లో చెక్స్, నెక్స్ట్ ఇక్కడ ప్లెయిన్స్, ఇవన్నీ కూడా లెనిన్ లో ప్లెయిన్స్ వస్తాయి. అట్లా డిఫరెంట్ మోడల్స్ అండి. ఇవన్నీ చెక్స్ వస్తున్నాయి. అవి కూడా మనకి లైట్ కలర్స్ మీద ప్రింటెడ్ అన్నమాట. ఇలా ఎవరికి ఏది కావాలన్నా క్లియర్ క్రిస్టల్ గా అయితే కనిపిస్తుంది ఇక్కడ మీకు. నీట్ గా మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. కొత్తగా అయితే అరేంజ్ చేశారండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇక్కడ చెక్స్ లోనే మనకి లైట్ పేస్టల్ షేడ్స్ అట్లా వచ్చాయి. అండ్ ఇక్కడ ఇది వైట్ జూట్ అండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి జూట్ వస్తుంది. ఇప్పుడు క్రిస్మస్, న్యూ ఇయర్ వస్తున్నాయి కాబట్టి ఎక్కువగా వైట్ కూడా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి. ఇదన్నీ కూడా వైట్ మీద ప్రింటెడ్ వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ కలర్స్ లో ప్రింటెడ్ కావాలన్నా కూడా బిట్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. తానులు ఉంటాయి, బిట్స్ కూడా ఉంటాయి. బిట్స్ లో అయితే మెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ బండిల్స్ అన్ని కూడా ఇలాగా ప్రింటెడ్ లో వస్తాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ వైట్ మీద సో ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుందండి. వైట్స్ లో కూడా మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. జూట్, లెనిన్, ఇట్లా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా మీకు క్లియర్ గా కనిపించడానికి ఇలాగ ర్యాక్స్ అయితే అరేంజ్ చేశారు, చూడొచ్చు. ఇవన్నీ కూడా వైట్స్. లెనిన్స్ లో కూడా ఫిఫ్టీ లీ అని, సిక్స్టీ లీ అని, వన్ ఎయిటీ లీ అని, హండ్రెడ్ లీ అని ఇలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి. నాకు తెలిసినవి కొన్ని నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక సార్ అని అడుగుతాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు?
మేడం బాగున్నారా?
బాగున్నాను సార్.
సూపర్ సూపర్ బాగున్నా మేడం.
ఓకే,
ఈ ఎన్ని బాక్స్ అయితే మేడం ఇవన్నీ షర్టింగ్ మీరు లూజ్ చెప్పారు కదా,
అదే సార్, నేను మామూలుగా బిట్స్ అవి చెప్పాను. ఈ బాక్స్ ఐటమ్ కూడా ఒకసారి చెప్పరా?
లూజ్ ఐటమ్ కాకుండా బాక్స్ లో కూడా రకాలు ఉంటాయండి. బాక్స్ లో కూడా బాక్స్ లో కూడా దాదాపు నా దగ్గర వంద రకాల్లో పైనే ఉంటాయి.
ఉమ్. ఇదిగోండి.
ప్రింట్ కానీ, ప్లేయింగ్ కానీ, చెక్స్ కానీ, స్టైప్స్ కానీ, వైట్ కానీ ఏదైనా సరే బాక్స్ లో కూడా ఉంటాయి.
ఉమ్.
ఏదైతే లూజ్ ఉంటే అది సేమ్ ఐటమ్ బాక్స్ లో కూడా ఉంటుంది.
ఓకే.
బ్రాండ్స్ సిఆర్ఎం ఉంటుంది, లెనిన్ లెగెస్ ఉంటుంది, మ్యాంగో ఉంటుంది, ఎంకాట్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇంకా రకరకాల తక్కువ రేట్లు తక్కువ ఉంటే ఎక్కువ రేట్లు ఎక్కువ రేట్లు ఉంటాయి.
ఉమ్.
స్టిచ్చింగ్ రేట్ పెరిగాక చాలా మంది ఏంటంటే కొంచెం మంచి క్వాలిటీ తీసుకుంటున్నారు తీసుకుంటున్నారు కాబట్టి దానివల్ల కొంచెం మంచి క్వాలిటీ ప్రిఫర్ చేస్తాం మనం కూడా.
ఓకే, అంతే కదా. ఉమ్. ప్రిఫర్ చేస్తా. ఓకే.
ఎగ్జాంపుల్ ఇదేమో ప్రింటెడ్ షర్టింగ్, దీన్ని గీజా ప్రింట్ అంటారండి.
ఉమ్. ఉహు. Okay, Giza print.
Giza printed.
ఉమ్.
ఈ నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే.
ఇదిగోండి రకరకాల డిజైన్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది.
ఉహు. ఉమ్.
మీరు ఎవరికైనా పెట్టుబడికైనా ఇవ్వడానికైనా చాలా బాగుంటుంది.
బాగుంది, బాగుంది.
యంగ్స్టర్స్ ఏమైనా ఫంక్షన్ వేర్ వేసుకున్నా సరే రకరకాలు చాలా బాగుంటాయి.
ఉమ్.
దాదాపు దీంట్లో ఫార్టీ టు ఫిఫ్టీ డిజైన్స్ ఉంటాయి మొత్తం.
సార్ ఏంటి సార్ ఇంత లైట్ వెయిట్ ఉంది అసలు ఇది?
ఆ, చాలా మెత్తగా చాలా స్మూత్ ఉంటుంది.
బాగుంది. ఉమ్.
డిజైన్స్ చాలా ఉంటాయి.
ఉమ్. ఓకే, గిజానా ఇది ఇప్పుడు ఇది?
ఇది Giza printed. Yes madam, Giza printed.
ఉమ్.
భలే ఉన్నాయండి. అసలు చిన్న ఫోల్డింగ్ వచ్చింది. అంటే ఎంత లైట్ వెయిట్ ఉంది, ఎంత మంచి క్వాలిటీ అబ్బా!
ఎస్, ఇదే బ్రష్ కాటన్ ప్రింటెడ్ మేడం.
ఇది ఇంకా బాగుంది.
ఇవన్నీ brush cotton type printed, white gown మీద కొత్త డిజైన్స్ మొత్తం డిజిటల్ టైప్, చాలా బాగుంటాయి డిజైన్స్.
Brush cotton. Okay. ఇవన్నీ పేస్టల్స్ వస్తాయి అనుకుంటా ఇట్లా light chart.
Yes, light chart మీద వస్తుంది, బాగుంటుంది చాలా. ఇలా రకరకాల మోడల్స్. ఈ బాక్స్ పదహారు పీస్ వస్తుంది. Different different item, different different rates.
Okay. ఇప్పుడు మనకి సింగిల్ కావాలన్నా ఇస్తారు, బల్క్ లో కావాలన్నా ఇస్తారు.
Yes madam, single కావాలని ఇస్తాం, ఎలా కావాలని ఇస్తాం.
ఓకే. సో చెప్పాను కదండి నేను, మీకు ఎవరైనా ఇంట్లోకి కావాలి, మన పర్సనల్ గా యూస్ చేసుకోవడానికి కావాలి అనుకున్నా తీసుకోవచ్చు. సింగిల్ సింగిల్స్ అయినా ఇస్తారు. లేదు మీరు షాప్ పెట్టారు, లేదా మీరు ఇప్పుడే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, ఇలా అయినా సరే మీరు బల్క్ లో ఐటమ్ కావాలన్నా తీసుకోవచ్చు అండి. ఎన్ని వెరైటీస్ అయినా ఉంటాయి, అన్ని మోడల్స్ ఉంటాయి, అసలు ఇంకా లెక్క లేనన్ని మోడల్స్ ఉంటాయండి. మీరు ఎక్కడెక్కడికో తిరగాల్సిన అవసరం అసలే లేదు. అంటే కొంచెం కాస్ట్లీ వాటి కోసం ఒక దగ్గరికి వెళ్తూ ఉంటారు, లేకపోతే తక్కువ కాస్ట్ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొక దగ్గరికి వెళ్తూ ఉంటారు. అలా కాకుండా మీకు ఏ మోడల్ కావాలన్నా, ఎంత కాస్ట్ లో కావాలన్నా ఇక్కడికైతే విజిట్ చేయండి. మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది.
ఇది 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 ఒక item, Max Max branded printed ఇది.
ఇదే sir. ఓకే.
ఇది డిజిటల్ ప్రింటెడ్. ఇది క్లాస్ ఐటమ్, కొంచెం రాయల్టీగా ఫంక్షన్ వేర్ వెళ్ళినా సరే రాయల్టీగా లెనిన్ కింద వాడుకోవచ్చు.
మంచి క్లాస్ ఐటమ్ ఇది. బాగుంది.
ఇలా రకరకాల మోడల్స్ సార్.
ఓకే, బాగున్నాయండి. ఇలా కూడా డిఫరెంట్ కలెక్షన్ ఉంటుందండి. అసలు డిజైన్స్ చూడండి, ట్రెండీగా ఉన్నాయి చక్కగా.
ఇంకోటి లెనిన్, ఇది సూపర్ చెక్స్, సింపుల్గా
ఎక్కువ మంది చెక్స్ ప్రిఫర్ చేస్తారు కదా కొంచెం జాబ్ పర్పస్.
జాబ్ చేసే వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా,
ఓకే, వాళ్ళకు కూడా చక్కగా.
పెద్దోళ్ళకి వాడతా వాడడానికి క్లాస్గా ఉండాలి అలాంటి వాళ్ళకి. ఇవన్నీ రకరకాల బాక్స్ ప్యాకింగ్ రకరకాలు వస్తుంటాయి.
ఓకే, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా ఉంది కాబట్టి పెట్టుబడికి కావాలన్నా కూడా చక్కగా మంచి కలెక్షన్ అయితే ఉంటదండి.
ఆల్రెడీ చాలా మంది వస్తున్నారు మేడం పెట్టుబడి కోసం.
వస్తున్నారా? ఓకే,
ఆల్రెడీ చాలా మంది మీ వీడియో చాలా స్క్రోల్ కూడా అవుతుంది, చాలా మంది అడిగి వస్తున్నారు.
బాగా బాగా వైరల్ అయిందా?
<laughs> ఇది ఒక ఐటమ్ డార్క్ చెక్స్.
ఓకే, ఆల్రెడీ మనం లాస్ట్ టైం వీడియోలో చూసి అవే కావాలని చాలా మంది వచ్చారంటండి. Thank you అండి, thank you so much.
ఇది రకరకాల చెక్స్ యంగ్స్టర్స్ కి చాలా బాగుంటుంది, లుక్ వైజ్ బాగుంటుంది, వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది.
ఇలాగే సపోర్ట్ చేయండి. ఓకే, అవును.
ఈ రకరకాల డిజైన్స్ మొత్తం బ్రాడ్ చెక్స్ కింద వస్తుంది. అలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి.
ఓకే,
జస్ట్ మీకు సింపుల్ గా ఏంటంటే ఒక త్రీ ఫోర్ చూపిస్తాను మీకు, ఐటమ్స్ అన్ని చూపించడం వల్ల కాదు కాబట్టి చూపిస్తున్నాను.
అవును. సరే, ఇప్పుడు మనకి ఎంత నుంచి ఎంత కాస్ట్ వరకు ఉంటాయి ఒకసారి చెప్పరా?
బాక్స్ ప్యాకింగ్ లో మా దగ్గర నూట యాభై రూపాయలు షర్ట్ కానీ నుంచి మేడం, నూట యాభై రూపాయల కాడి నుంచి ఇంకా దాదాపు రెండు వేల రూపాయలు దాకా ఉన్నాయి షర్ట్లు. అంటే దాంట్లో కాటన్ బేస్ వచ్చేసింది, లెనిన్ బేస్ వచ్చేసింది, ప్యూర్ లెనిన్ వచ్చేసింది, అన్ని అన్ని వెరైటీస్ వచ్చేసింది చెప్తున్నాను మీకు.
ఓకే, ప్రింటెడ్ లోనే.
దాదాపు మొత్తం ప్రింట్లో కనీసం ఫిఫ్టీ సిక్స్టీ ఐటమ్స్ ఉంటాయి ప్రింట్లోని,
ఓకే.
రకరకాల డిజైన్స్ విత్ రకరకాల ఐటమ్స్.
బ్లేజర్స్ కావాలి అనుకుంటారు సార్ కొంతమంది. బ్లేజర్ స్టిచ్చింగ్ చేయించుకోవడానికి క్లాత్ ఉంటుంది కదా, suit material బ్లేజర్ రెండు ఉంటాయి.
అది కూడా ఉంటుంది. Suit material, suit material ఉంటుంది, బ్లేజర్ క్లాత్ ఉంటుంది. రేమండ్స్ కావాలంటే రేమండ్స్ ఉంది, టీఆర్ కావాలంటే టీఆర్ ఉంది, స్ట్రెచబుల్ ఉంది, ఫోర్ వే లైక్రా ప్యాంట్ ఉంది,
ఓకే, ఉమ్.
టూ వే దగ్గర ప్యాంట్స్ ఉన్నాయి.
అవును, లాస్ట్ టైం మనం అదే చూపించాము, Lycra pants.
Yes yes
Four way, two way రెండు ఉంటాయి.
four way two way మీడియం రేట్లో ఉంది, కాస్ట్లీలో ఉంది.
ఉమ్. ఓకే.
కొత్తగా షాప్ పెడుతున్నారు వాళ్ళు, చాలా మంది వస్తున్నారు.
ఉమ్.
ఎందుకంటే ఒకే షాప్లో ఇన్ని రకాలు దొరకాలంటే అసలు దొరకవు గ్యారంటీగా, హండ్రెడ్ పర్సెంట్ దొరకవు.
అవును, ఎక్కడ ఉండవు కదా. ఆ.
అలానే మేము కూడా ఏంటంటే కస్టమర్ వచ్చే కొద్దీ మేము కూడా ఐటమ్స్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అన్ని రకాలు పెంచుతున్నాం.
ఉమ్. పెంచుతున్నారు.
అంతకుముందు ప్రింటెడ్లో మీకు ఇన్ని రకాలు ఒకే వెరైటీస్ లేవు, ఉంది టెన్ ఫిఫ్టీన్ ఐటమ్స్.
లేవు. ఉమ్.
కానీ ఇప్పుడు దాదాపు నలభై నుంచి యాభై రకాల దాకా ఉన్నాయి.
అవును, పెంచారు. ఓకే.
మ్యాజిక్లో ఉంది, కాటన్లో ఉంది, లెనిన్ స్టైల్ ఉంది, ప్యూర్ లెనిన్లో ఉంది, రకరకాలు ఉన్నాయి.
ఉమ్. ఓకే.
తక్కువ రేట్లో షర్ట్లు కావాలని అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చార్ట్ నెంబర్ ఆఫ్ నూట యాభై నుంచి రెండు వందల డిజైన్స్ ఉంటాయి.
ఆ. అవునవునవును. ఉహు.
అవి కద్దా స్టైల్ షర్ట్లు, మ్యాజిక్ చెక్స్, ఇదేమో పెద్దోళ్ళకి తక్కువ రేట్లో షర్ట్లు కావాలంటే మీడియం రేట్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ నెంబర్ ఆఫ్ ఐటమ్స్. ఈ బ్లాక్ షర్టింగ్ కావాలంటే మాల్కి ఆల్రెడీ చాలా మంది మాల్కి వచ్చి తీసుకెళ్లారు, షాప్ వాళ్ళు కూడా తీసుకెళ్లారు.
ఓకే. ఆ. అవునా? ఉహు.
ఈ మాల్ కోసం కావాలంటే బ్లాక్ షర్ట్లు, number of varieties madam.
Okay. Pant shirt రెండు వచ్చేస్తాయి కదా సార్ మాలలో దానికి సంబంధించి?
Pant వేరే ఉంటుంది, షర్ట్ వేరే ఉంటుంది, మ్యాచింగ్ ఉంటుంది.
అలాగే భవానీ మాలకి సంబంధించి కూడా ఉంటుందా?
భవానీ మాల్కి కూడా ఉంటుంది.
ఉమ్.
ఇంకా ఈ సీజన్ దాటిపోయిందండి, ఇంకో next next season next season.
అవునవును, అయిపోయింది కదా. <laughs> అవును, ఇప్పుడు ఎక్కువ అయ్యప్ప మాలకి వాళ్ళకి సంబంధించిన డ్రెస్ ఉంది.
Yes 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 ఇదిగోండి ఇక్కడేమో ఈ ప్యాంటింగ్ ర్యాక్స్ ఉంటాయి మేడం.
ఉమ్.
ఈ మీడియం రేట్లో ప్యాంటింగ్ కావాలంటే ఇక్కడ ఉంటాయి.
ఓకే.
కాస్ట్లీ అయితే కింద బాక్స్ ఐటమ్ ఉంటుంది. ఈ తక్కువ రేట్లో ప్యాంట్లు ఇన్ని రకాలు దాదాపు అదే మీకు చెప్పాం కదా, ప్యాంట్ షర్ట్ నూట యాభై రూపాయలు కానీ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
దీంట్లో రకరకాల ఐటమ్స్.
ఓకే.
ప్యాంటింగ్ దాదాపు ఎయిటీ రూపీస్ కాడి నుంచి స్టార్టింగ్,
ఉహు. ఎయిటీ రూపీస్ దగ్గర నుంచి pant pant పెట్టుంటాయి.
panting starting eighty rupees కానీ ఉంటుంది.
ఉహు.
ఇది lycra pant, two by lycra pant. ఇది స్ట్రెచబుల్ ప్యాంట్ అన్నాం కదా, లైక్రా ప్యాంట్ అదొకటి.
ఓకే. ఉహు. బాగానే భలే ఉంది సార్.
సఫారీస్ ఉంటాయి, సింగిల్స్ ఉంటాయి.
ఎయిటీ రూపీస్ సార్ ఇది?
ఇది ఎయిటీ రూపీస్ కాదు మేడం, స్టార్టింగ్ ఎయిటీ రూపీస్ కానీ ఉంటుంది.
ఉమ్. ఓకే, స్టార్టింగ్ వచ్చి ఆ.
ఎస్ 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 ఇదొక ఐటమ్, ఇదొక ఐటమ్,
చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. ఉమ్. ఓకే. ఇవి కలర్స్ అయితే చూడండి, మనకి మ్యాచింగ్ పర్ఫెక్ట్ గా వస్తుందండి. ఆ, నేను ఇంతకు ముందు కూడా చెప్పాను ఏంటంటే అన్ని ఉంటాయి కాబట్టి మ్యాచింగ్ కరెక్ట్ గా తీసుకోవచ్చు.
ఇదొక ఐటమ్.
ఉమ్.
టఫ్ అంటే పక్స్ డైలీ యూస్కి అసలు అంటే బండి బాధ ఏమి ప్యాంట్, కొంచెం బరువు ఆనాలన్నా.
ఆ, అవును, ఇంతకు ముందు ఇవే వాడేవాళ్ళు కదా sir?
Yes yes old is gold, ఇది ఓల్డ్ is gold.
ఓ, అంతే కదా. Colours బాగుంటాయి కానీ ఎంత కాలమైనా వస్తాయి ఇవి, ఇలాగే వాడుకోవచ్చు, పాడవు.
ఈ టైప్లో నా దగ్గర కనీసం ఈ లూజ్ పీసెస్లోనే దాదాపు యాభై రకాలు ఉన్నాయి ప్యాంటింగ్.
ఉమ్, ఉమ్.
ఓన్లీ జస్ట్ ఇక్కడ టెన్ ఫిఫ్టీన్ ఐటమ్స్ మెయింటైన్ చేస్తాం, మిగతా అన్ని పైన కూడా ఉంటుంది మేడం, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది ఇంకా రకాలు.
ఓకే, ఇవన్నీ ప్యాంట్లు. ఉమ్, ఓకే.
ఓన్లీ లైట్ కలర్స్ కావాలంటే ఇంకో ఓన్లీ లైట్ కలర్స్. ఇప్పుడు క్రిస్మస్కి ఏంటంటే చాలా మంది పాస్టర్స్ వాళ్ళు లైట్ కలర్స్ సఫారీ అడుగుతారు, ఓన్లీ లైట్ కలర్స్ వస్తుంది సఫారీ కింద.
ఉమ్, లైట్ కలర్. అవునవును. ఉహు. ఓకే.
మే ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కాబట్టి చాలా మంది పెట్టుబడికి తక్కువలో మూడు వందల రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు జత అడుగుతారు.
అవునవును,
అలా మా దగ్గర చాలా చాలా రకాలు తీసుకెళ్తారు కూడా, అవైలబుల్ కూడా ఉంది.
తీసుకెళ్తారు.
మీకు ఎట్ ఏ టైం వెయ్యి జతలు, రెండు వేల జతలు, ఐదు వేల జతలు, పదివేల జతలు అయినా సరే అవైలబుల్ ఉంటుంది.
ఉమ్. ఇవ్వగలరు.
ఇవి వచ్చేసి ఏంటంటే షర్టింగ్ ఐటమ్స్ మిక్స్
ఓకే. ఉమ్, అవన్నీ షర్టింగ్.
దగ్గర ఉంది మనం ఎయిటీ నైన్టీ రూపీస్ కాడి నుంచి స్టార్టింగ్ ఉంది.
ఎయిటీ నైన్టీ దగ్గర నుంచి starting.
ఎయిటీ నైన్టీ రూపీస్ స్టార్టింగ్ ఉంది పీసెస్లో.
ఓకే. ఉమ్.
Twenty five piece, twenty piece bundle packing వస్తుంది. నెంబర్ ఆఫ్
ప్రెసెంట్ మనము సెకండ్ ఫ్లోర్ లో ఉన్నామండి సార్. త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి కదా, అన్ని ఇవే.
ఎస్ మేడం, అన్ని మొత్తం షూటింగ్ షర్టింగ్.
ఎన్ని మోడల్స్ ఎక్కడి నుంచి వస్తున్నారు సార్ మీరు అసలు.
సపోర్ట్ మేడం, కస్టమర్స్ పెరుగుతుందని మేము కూడా ఐటమ్స్ పెంచుతున్నాం. అలాగే రకరకాలండి. కింద ఏదైతే లూజ్ ఉంటాయో ఇది ప్యాక్ బెల్స్ కూడా ఉంటాయి.
హుహు.
ఈ సపోజ్ ఈ కాటన్ బ్యాండ్లు తక్కువలో, కాటన్ బ్యాండ్లు అంటారు, పెట్టుబడికి తక్కువలో చాలా మంది ఏంటంటే లూజ్ గా అమ్ముకోవడానికి తీసుకెళ్తారు చాలా మంది.
హ్మ్. అవును. హ్మ్.
రెడీమేడ్ పర్పస్ కూడా చాలా మంది తీసుకెళ్తారు.
అవును. రెడీమేడ్‌గా స్టిచ్ చేసేసి.
ఏంటంటే వాష్ వాష్ చేయించి వాళ్ళు ఏంటంటే రెడీమేడ్ పర్పస్ ఈ మొత్తం కాటన్ బ్యాండ్లు.
హ్మ్. అబ్బా!
ఈ పదివేల ప్యాంట్లనే రెడీగా ఉంటాయి మా దగ్గర కాటన్ బ్యాండ్.
ఇవన్నీ.
ఈ పెట్టుబడి బట్టలు, ఈ జోడీలు, కాంబో ప్యాక్స్, ఈ దాదాపు ప్రస్తుతం ఏంటంటే లిమిటెడ్ స్టాక్ ఉంది నా దగ్గర.
హ్మ్. ఓకే. హ్మ్.
స్టాక్ అయిపోయింది కూడా, మ్యారేజ్ మొన్న అయిపోయింది.
అయిపోయిందా? హ్మ్.
ఇవన్నీ రకరకాల కాటన్ ప్యాంట్లు
బేళ్ళు బేళ్ళు ఉంటాయా సార్ ఇక్కడ?
అంతే.
అన్ని బేల్స్.
బేల్ బేల్ మన లూజు.
హ్మ్.
ఇవన్నీ jam street branded terrible pant madam ఇది.
ఓకే.
కింద మీకు చూపించలా, చాలా చాలా టెరిబుల్ టెరిబుల్ డైమండ్స్ ఓసిమంటా చూడండి.
టెరిబులా? ఆ!
ఇది కూడా జామ్ స్ట్రీట్ టెరిబుల్, చాలా ఫైన్ గా ఉంటుంది క్లాత్.
అవునవును. హ్మ్. హుహు.
బ్రాండెడ్ ప్యాంట్ క్లాత్ కూడా మెత్తగా చాలా బాగుంటుంది.
ప్యాంట్ క్లాత్. హుహు. అవును. హ్మ్.
పెద్దోళ్ళు ఎక్కువ వాడతారు, లైట్ వెయిట్ గా చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
బ్రాండ్ కూడా చాలా మంచిది.
ఓకే.
రేమండ్స్ ప్యాంట్ కూడా ఉంటుంది, ఇంకో రేమండ్స్ ప్యాంటు అందరికీ తెలియవండి మా షాప్.
హ్మ్.
చాలా మంది ఇలాగే చూసుకొని తెలుసుకుంటూ వస్తున్నారు.
అవునవును. హ్మ్.
రేమండ్స్ ప్యాంట్ కూడా ఉంటుంది.
ఓకే.
జార్జ్ క్లూనీ ప్యాంట్, ఇది టీఆర్ ప్యాంట్ అంటారు. మీరు ఇందాక అడిగారు కదా బ్లేజర్ కి సూట్స్ కి, ఇది చాలా బాగుంటుంది.
హుహు. అవునవును. ఇదేనా? హ్మ్.
లైట్ వెయిట్ గా మెత్తగా సూపర్ గా ఉంటుంది.
హ్మ్. అవును సార్. బావుంది.
ఫార్మల్స్ కి బాగుంటుంది, సూట్ కి బాగుంటుంది, బ్లేజర్ కి మోదీ కోట్ కి బాగుంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఎలానే వేసుకోవచ్చు.
హ్మ్. మంచి క్వాలిటీ అది.
ఇవన్నీ రేమండ్స్ బేల్ అండి, ఇవన్నీ రేమండ్స్ బేల్, రకరకాల రకరకాల.
హ్మ్. సో, ఎన్ని బేల్స్ ఉన్నాయండి చూస్తున్నారు కదా! ఇవన్నీ కూడా ప్యాంట్ షర్ట్‌లో మనకి రకాలన్నమాట.
ఇవన్నీ విమల్ బ్రాండ్ ప్యాంటింగ్ ఇది.
హ్మ్. ఇవన్నీ ప్యాంట్.
అన్ని బ్రాండ్స్ ఉంటాయి మేడం. ఇవన్నీ విమల్ బ్రాండ్.
హుహు. విమలా? ఓకే.
ఎస్, ఇవన్నీ విమల్ బేల్స్ ఇవన్నీ ఇవి మొత్తం విమల్ బేల్స్ మేడం ఇవన్నీ.
హ్మ్. హ్మ్. ఇవన్నీ బేల్స్. ఓకే. సో, ఎన్ని బేల్స్ చూడండి. ఇదంతా అవే. అసలు ఈ ఫ్లోర్ అంతా కూడా బేల్సే. మనం చూపించడానికి కొద్దిగా కష్టంగానే ఉంటది.
అంతా బేల్స్ మేడం. ఏంటంటే కింద ఎవరికైతే కావాలో వాళ్ళు ఏంటంటే లూజ్ వచ్చి తీసుకెళ్ళిపోతూ కింద చూపిస్తూ ఇస్తాం మేడం.
కొంచెం అడ్జస్ట్ అవ్వండి.
ప్యాకింగ్ చేయాలంటే
హ్మ్. ఓకే. సో, చూస్తున్నారు కదా, మన బాలాజీ కట్ పీసెస్ అంటేనే హోల్సేల్, హోల్సేల్ అంటేనే మన బాలాజీ కట్ పీసెస్ అండి.
బాలాజీ, ఎస్ కరెక్ట్.
అన్ని వెరైటీస్ ఉంటాయి, అన్ని మోడల్స్ ఉంటాయి, డిఫరెంట్ వెరైటీస్. తక్కువ కాస్ట్ నుంచి ఎక్కువ కాస్ట్ వరకు ఏది కావాలన్నా మీరు ఎక్కడెక్కడికో తిరగాల్సిన అవసరం అస్సలే లేదండి. ఖచ్చితంగా ఈ షాప్ అయితే విజిట్ చేయండి.